Welcome to S four Media. ముందుగా మీడియా ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం.
సింహరాశి మఖా నక్షత్రంలో ఉండేటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రంలో మొదటి పాదం సింహరాశి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా గోచరించున్నాయి. ఈ రాశి జాతకులకి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమ ఫలితంగా ఉన్నది. అష్టమ శని, సప్తమ అష్టమ రాహు వల్ల మరియు జన్మకేతు ప్రభా జన్మకేతువు యొక్క ప్రభావం చేత అకారణంగా కొంచెం మాటలు పడడం, అలాగే రావలసినటువంటి బాకీలు రాకుండా ఉండడం, ఆదాయం రావడానికి అంతరాయాలు ఏర్పడుతూ ఉండటం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అవి ఏర్పడుతూ ఉంటాయి. కానీ వీరికి పుణ్యక్షేత్ర సందర్శనం, పెద్దవారిని సేవించడం జరుగుతుంది. ఈ రాశి ఈ సంవత్సరం ఈ రాశి జాతకులు ప్రతి విషయంలో కూడా ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. కానీ ఏకాదశంలో గురుడు ఉండటం వల్ల కొన్ని పరిస్థితులు వీరందరికీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం కొంతమేర మేలు కలిగిస్తూ ఉంటుంది. అధికారుల యొక్క మన్నన పొందడం, అలాగే సుదూర ప్రాంతాలకు బదిలీలు అవుతూ ఉంటారు. నిరుద్యోగులకు మాత్రం ఈ సంవత్సరం కొంత నిరాశ ఎదురవ్వచ్చు. రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరం అంతంత మాత్రమే. ప్రజల్లో వీరిపై వ్యతిరేకత పెరిగేటువంటి అవకాశం కూడా కలదు. వ్యాపారస్తులకు మాత్రం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. గురుడు శని ప్రభావం చేత కొన్ని వ్యాపారాలు లాభంగాను మరికొన్ని నష్టం వస్తాయి. షేర్ మార్కెట్లో ఉండేటువంటి వ్యాపారస్తులు తగిన జాగరూకతతో వ్యవహరించవలసినటువంటిది ఉంటుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గి చదువు ఎందు మనస్సు లగ్నం చేయలేరు. ఈ రాశి స్త్రీ పురుషాదులు ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ వహించాలి. నిత్యం భగవతారాధన మరియు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణ, శివాలయ సందర్శనం వల్ల మరియు ప్రతి శనివారం కూడా నవగ్రహ ఆలయంకు వెళ్ళటం వలన మనశ్శాంతి కలిగి కొంత రుగ్మతలు తొలగి శరీరమునకు ఆరోగ్యము కలుగును. స్వస్తి.